Hi hi how are you how are you hi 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 hi.
Hi Chanti, hi Chanti. ఆ ఇది అవారి అంటావేంది? Okay, ఏమైంది ఈడ?
నన్ను చాలా మంది నన్ను కొ- కొ- కొట్టారబ్బా.
ఇంత లాముగా పెరిగింది ఎందుకు? ఏం జరిగింది?
నన్ను కొ- నన్ను కొ- కొట్టారు. చంటి చంటకూరండి నేను.
ఆ నిన్ను కూడా కొట్టిండ్రా?
నన్ను కొట్టారు, చంటి చంటకూరండి. ఆ అదే జో జో జ్యోతి కా- లోకులు కాకులు కొట్టింది.
ఎవరు వాళ్ళు? లోకులు కాకు లాంటి కొట్టిందా?
ఆ మీద ముమ్మూసిన నా మీద కే- కేసు పెడతంట.
అట్లనా?
నిన్న ఏదో మా అమ్మని ఆ నేను
లేదు, ఈడ ఎట్లా కొట్టింది? దేనితో కొట్టింది? ఎట్లా కొట్టింది? పొరలాడిరా కిందకెళ్ళి కొట్టింది
అంటే చేత్తో కొ- చేత్తో కొట్టింది. నా ఇలా ఆమె కొట్టగానే ఇలా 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 వచ్చేసింది.
అంటే మరి ఒక్కటే సైడ్ కొట్టించుకున్నావు, యువతల కూడా కొట్టించుకుంటే సైజు బరాబర్ అవుతుంది.
అంటే కరెక్ట్ నా బాడీ ఇది. ఆమె కొట్టగానే నా బాడీ పెరిగిపోయింది. నేను ఎవరిని సంటి సంటి సంటకూరండి.
అదేనా బాయ్, యువతల పెరిగింది, ఇకారం తుట్టి ఉండదు, ఇంకో ఒక పెరిగితే మంచి తుట్టి ఉంటుండే.
ఏదో ఆవిడ అమ్మ వద్దులే, ఇప్పటికే వాసిపోయిందబ్బా.
కొట్టించుకో మళ్ళీ.
చాలా చాలా చంటి చంటి చంటకూరండి నేను. Peace peace.
మరి ఎట్లా దీని పరిస్థితి ఎట్లా?
పాలు తాగితే తగ్గిపోతుంది.
కానీ వాటిలో పాలు, ఆవు పాలు ఆవు పాలు తాగితే తగ్గి- తగ్గి- తగ్గిపోతాను.
అరే ఎందుకు చేస్తావా నాటకాలు? ఏం లేదు, ఇగో నా లోగో పెట్టుకున్నాడు వీడు.
నిజంగా అయ్యో అయ్యో, అయ్యి బాబోయ్, నిజంగా లోకులుగా బాబోయ్ అని చంటి చంటి చంటుకోరండి నేను.
వీడి వీడి టాలెంట్ కి నాటు నాటు సాంగ్ కి ఇచ్చిండ్రు చూడు ఆస్కారు, అది తప్పు, దీనికి ఇయ్యాలి. ఏంటంటే ఆస్కార్ అవార్డు.
ఇగో ఇగో నా కామెడీ చేస్తాను. ఇగో ఉప్పులు కామెడీ.
ఈ చెత్త నేను ఉన్నప్పుడు తీయకు, సరేనా?
సరే ఒక సరే కామెడీ.